హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు మ్యాటర్ ఏంటంటే నేనైతే సూర్యాపేట వచ్చేసాను అనమాట. సూర్యాపేట ఎందుకు వెళ్ళాను ఏంటా అని అనుకుంటున్నారా? సూర్యాపేటలో మా యారాలు వాళ్ళ ఇంటికి వచ్చేసానమాట. ఇంతకీ తనెవరా అని చూస్తున్నారా? త్రివేణి అండి. తను ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తుంది. తన ఛానల్ నేమ్ వచ్చేసి త్రివేణి తను అండి. మేమంతా కూడా కలుసుకోవాలని చెప్పేసి మీట్ అయ్యాము. తను మా యారాలు మమత అండి. సో ఈ బుడ్డోడేమో మా యారాలు వాళ్ళ అబ్బాయి, నా కొడుకు. తను కూడా ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాడు అనమాట. మేమందరం మీట్ అవుదామని చెప్పేసి మీట్ అయ్యాము. తర్వాత ఇక చక్కగా అందరం కలిసి ఐస్ క్రీమ్ పార్లర్కి వచ్చేసామండి సూర్యాపేటలో. ఇక ఐస్ క్రీమ్ పార్లర్ బాగుంది కదా అని చెప్పేసి ఒక చిన్న వీడియో తీసాను. అదంతా ఎడిటింగ్లో ఎడిట్ చేశాను అనమాట. తిను మా యారాలండి, ఆల్రెడీ చెప్పాను కదా. ఇంకా అందరం కూర్చున్నాము, ఐస్ క్రీమ్ ఏం ఆర్డర్ ఇద్దాము అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నామన్నమాట. సో అంతలోనే ఇక అక్కడ బుక్ ఉంది కదండి, ఆ బుక్లో ఇంకా చూస్తూ ఉన్నాము ఏ ఐస్ క్రీమ్ బెటర్గా ఉంటుంది ఏంటి అనేది. సో ఇంకా మమత వాళ్ళ హస్బెండ్ అయితే fruit salad with ice cream అని చెప్పేసి ఆర్డర్ పెట్టేశారు. ఇక ఐస్ క్రీమ్స్ వచ్చేలోపు మా బుడ్డిగాళ్ళు ఇద్దరు మాకు ఐస్ క్రీమ్ వద్దు పిజ్జా కావాలని చెప్పేసరికి వాళ్ళకు పిజ్జా ఆర్డర్ ఇచ్చాము. కానీ ఇక పిజ్జా పాపం తినలేకపోయారండి, చీజ్ పిజ్జా ఇచ్చేసాము. ఇక మేమంతా కూడా ఐస్ క్రీమ్ తిన్నాము. ఆ బుడతలు ఇద్దరేమో చక్కగా పిజ్జా తిన్నారు. కొంచెం తిన్న వరకైనా కొంచెం మంచిగా తిన్నారు. ఇక తర్వాత అందరం కలిసి అక్కడ అన్నీ షేర్ చేసుకొని తినేసిన తర్వాత మంచిగా అక్కడి నుంచి నిదానంగా బయటికి వెళ్ళిపోయాం. బిల్ పే చేసేసి ఎక్కడికి వెళ్ళామా అని మళ్ళీ డౌట్ వస్తుందా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ఇక అర్థమైపోయి ఉంటుంది కదా అండి, సూర్యాపేటలోనే తిరుమల రెస్టారెంట్కి వచ్చేసామన్నమాట. ఇక్కడ బిర్యానీ చాలా బాగుంటుంది. ఇక మా మరిది గారు అయినటువంటి వంశీ బిర్యానీ ఆర్డర్ ఇచ్చేసారు. బిర్యానీ కూడా ఇలా మేము బిర్యానీని ఎంజాయ్ చేస్తూ తినేసామంట. బిర్యానీ కూడా చాలా బాగుందండి, స్పైసీగా ఉంది. ఇక మా కన్నిగాడైతే ఇక్కడ ఆనియన్స్ కావాలి, వాడు ఎప్పుడూ ఆనియన్స్ వెతుక్కుంటాడు. ఇక చూడండి ఆనియన్స్ ఎలా తింటున్నాడు. సో ఇలా తింటూ మా కష్ట సుఖాలన్నీ చెప్పుకుంటూ, అంటే కష్ట సుఖాలంటే యూట్యూబ్ కష్ట సుఖాలండి మా, అంటే ఇంకా రీచ్ అవ్వట్లేదు మేము అనుకున్న గమ్యానికి అని చెప్పేసి డిస్కషన్ చేసుకుంటూ ఇంకా ఏం చేయాలి, ఎటువంటి వీడియోస్ తీయాలని డిస్కషన్ చేసుకొని అడే మొత్తం కంప్లీట్ చేసామన్నమాట. ఇక ఫైనల్లీ బిర్యానీ ఎలా ఉందో మీకు చూపిద్దామని చెప్పేసి తీసాను. బిర్యానీ చాలా బాగుంది, మీరు కూడా వెళ్ళి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.